రఘు జర్నలిస్ట్ వాడేమంటుండు దరిద్రుడు చూడండి.
కాంగ్రెస్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ టికెట్ దక్కింది. భువనగిరి నియోజకవర్గంలో ఎవరికండి టికెట్ ఇచ్చింది? చామల కిరణ్ కుమార్ రెడ్డి. బేసిక్ గా ఈ నియోజకవర్గంలో పార్లమెంట్ పరిధిలో ఈయన పేరు ఎవరికి తెలియదు. ఇక్కడ ఇంకొకరు పోటీలో ఉన్నారు, బూర నర్సయ్య గౌడ్ పోటీలో ఉన్నారు. So fight between Congress versus బీజేపీగా ఉండే అవకాశం చాలా క్లియర్ గా కనబడతా ఉన్నది. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించిన రెడ్లు భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఎనభై ఏడు వేల మంది ఉన్నారు. బూర నర్సయ్య గౌడ్ బీసీలు మొత్తం వదిలిపెట్టండి, గౌడ్ సామాజిక వర్గానికి మన గౌన్లోళ్ళంతా కలిస్తే మూడు లక్షల మంది ఉన్నారు. ఈ మూడు లక్షల మంది ఈయనకు ఎందుకు ఓటేయాలండి? ఓట్లు ఎవరివి, సీట్లు ఎవరికి ఇస్తున్నారు? మీరు ఒక్కసారి ఆలోచించండి దయచేసి. ఇంకా మనకి సిగ్గు రాకపోతే నీళ్ళేని బాయిల దూకడం మేలు. మనం ఎందుకు మనల్ని పరిగణలోకి తీసుకోరు? ఇంకా మిగతా సామాజిక వర్గాలు, పద్మశాలి సామాజిక వర్గం ఓటు బ్యాంక్ చాలా మెజారిటీ ఓటు బ్యాంక్. అక్కడ అందరు బీసీలు కలిపితే ఎంత కావాలా? తొంభై శాతానికి పైగా బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన ఓటు బ్యాంక్ అక్కడ ఉన్నది. కేవలం బీసీల ఓటు బ్యాంక్ యాభై నుంచి అరవై శాతం ఓటు బ్యాంక్ భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్నది. సో దయచేసి ప్రజలారా ఆలోచించండి, ఓట్లు మనవి, సీట్లు మాత్రం వాళ్ళకి పోతున్నాయి. ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి వాళ్ళు కూడా అయ్యారు, ఎందుకు వేస్తారు వాళ్ళు? ఆ సామాజిక వర్గంలో ఉన్న పేద రెడ్ల కోసం పనిచేసే వాళ్ళు కూడా వీళ్ళు కారు. అందుకే భువనగిరి నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి, ఈ ఓటు మీరే వేసుకోండి. అక్కడ ఎవరైతే బీసీ అభ్యర్థి గెలవగలిగే అవకాశం ఉందో వెళ్ళిపోండి అటు అటువైపుగా, ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక.
వింటున్నా మిత్రులారా? ఈ రఘు జర్నలిస్ట్ అంటాడు ఇన్ని రోజులు కేసీఆర్ తోటి వ్యతిరేకంగా కొట్లాడింది కాబట్టి ఓకే జెన్యున్ అని అనుకున్నాం. ఈ కాళోజీ కాళోజీ టీవీ ఆయన కూడా, శ్రీనివాస దాసరి అంటే ఆయన కూడా సో అనుకున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడుతున్నాయి. ఇప్పుడు ఈయన ఏం పేరేంది, ఆయన ఆ ముసలాడు ఆయన ఆయన ఉన్నాడు వరంగల్లో, హ్యాండిక్యాప్డ్ అనాథాశ్రమం నడుపుతాడు, ఆయన పేరు మర్చిపోతే. సో ఆయన ఏదో ఆయన ఏదో రెడ్డి ఉండే కదా, మర్చిపోయిన పేరు. సో ఏది ఏమైతే కానీ వీళ్ళు ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు ఎట్లున్నాయి రఘు జర్నలిస్టు బీజేపీకి అనుకూలంగా లేవా చెప్పండి? ఇప్పుడు ఏ నిజంగా వీళ్ళకి బీసీల మీద ప్రేమ ఉంటే నేనేమంటున్నా, మీరు జీల దమ్ము ఉంటే ఆ మోడీ గారితో కొట్లాడి బీసీ బిల్లు పెట్టించేది ఉండే, మహిళా బిల్లు పెట్టినావు. కానీ జనా జనాభా లెక్కలు చేయవు, కులగణన చేయవు, అది ఇంప్లిమెంట్ చేయవు. What is the use? ఇలా మహిళలకి ఏముండదు అలా ఇంప్లిమెంటేషన్లో? Thirty three percent one third సీట్లు మహిళలకి ఇస్తే అయిపోయా. జన దానికి జనగణన ఎందుకు లింక్ పెట్టాలి? ఎవడు ఏం కాపిండు? రెండు వేల పదకొండులో చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో, యూపీఏ హయాంలో. రెండు వేల ఇరవై ఒకటిలో చేయాలి, ఎవ్రీ టెన్ ఇయర్స్ చేయాలి. ఎందుకు చేయలే? ఇన్ని చట్టాలు ఇంతమంది వ్యతిరేకించినా రైతుల నల్ల చట్టాలు తెచ్చి పద్దెనిమిది నెలలు కష్ట కొట్లాడినా అది ఇక విధిలేని పరిస్థితిలో ఏడు వందల మందిని చంపినాక, రబ్బర్ బుల్లెట్లు వేసినాక విధిలేని పరిస్థితిలో వెనక తీసుకున్నావు. ఇన్ని చట్టాలు నీకు నీకు నచ్చినా, ప్రజలకు నచ్చినా నచ్చకమన్నా తెచ్చినప్పుడు ఇవి ఇట్లాంటి ఇంప్లిమెంట్ చేయడం నీకు ఎవడు ఆపిండు? ఆపినా నీవు ఆప ఆపలేవు, నీకు ఫుల్ మెజారిటీ ఉంది. ఎందుకు ఇంప్లిమెంట్ చేయలే మహిళా బిల్లు?
First thing, BC bill పెట్టంగా ఎవడొద్దన్నాడు? ఎవడాపిండు? కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయన్నదా? పెట్టంగా వద్దన్నదా? చెప్పండి. బీసీలకు వన్ థర్డ్ చట్టసభల్లో వన్ థర్డ్ రిజర్వేషన్ ఇస్తా అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఆపిందా? ఈ ముండా కొడుకులు ఎందుకు కొట్లాడతలేరు మోడీ గారితోటి? కొట్లాడితే వాడు వాడు ఇప్పుడు ఈ మందకృష్ణ మాదిగ అనే చెత్త నా కొడుక వర్న్ ఏది ఏది యొక్క ఏమంటారు ఆ యొక్క అది ఏబిసిడి వర్గీకరణ కోసం బీజేపీ కోటేమంటున్నావు కదరా, పదేళ్లలో మోడీ గాడి వర్గీకరణ చేస్తా అంటే ఎవడాపిండ్రా? ఎందుకు చేయలేదురా వాడు మందకృష్ణ మాదిగా? మోడీ గాడు ఎందుకు చేయలేదు ఎస్సీ వర్గీకరణ? ఎవడాపిండు? బీసీ బిల్లు పెడతా అంటే ఓడాపిండు? థర్టీ త్రీ పర్సెంట్ ఇస్తా అంటే చట్టబద్ధత కల్పించకుండా ఎట్లయితుందిరా? రైతులు ఎంఎస్పీ మద్దతు ధర ఈరా అంటే వాళ్ళని తీసుకు వాళ్ళ మీద బుల్లెట్లు కురి రబ్బర్ బుల్లెట్ కురిపించిండు, వాళ్ళకి మొత్తం ఈ యొక్క శిలలు పెట్టిండు, కిందికెళ్ళి వాడు ధర్నా చేయకుండా చేస్తున్నాడు. మీడియాలో చూపే ప్రజా సమస్యలు చూపెట్టాడు ముండా కొడుకు, ప్రజలు ధర్నా చేసిన చూపెట్టాడు. నోరు లేవురా మీకు? మందకృష్ణ మాదిగా చిల్లర తీసుకున్నావురా గాడిద కొడుక, రఘు జర్నలిస్ట్ ముండా కొడుక, బీసీ బిల్లు పెట్టమనరా మోడీ గారితో, మహిళా బిల్లు ఇంప్లిమెంట్ చేయమనరా. ఈ ముండా కొడుకులు కొట్లాడరు, ఏం చేసుకుంటారా? బూర నరసయ్య గౌడ్ గారికి ఏం తెలుసురా? వాడు పొద్దుగాలేసి అబద్ధాలు చెప్తున్నాడు, మోడీ గారు ఏం చేయకుండా చేసిండు అంటున్నాడు. గ్యాస్ సిలిండర్ మీద మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్ వేసింది అబద్ధం చెప్తున్నాడు ముండా కొడుకు. పొద్దుగాలేస్తే ఫేక్ చెప్తుర్రు. మోడీ గారితో కొట్లాడి ఏమైనా తీసుకొచ్చిర్రా? బీజేపీ నుంచి నలుగురు ఎంపీలు ఎంపీ ఎంపీలు అయినరు, ఏమైనా తెచ్చిర్రా రాష్ట్రానికి? వాడు ముండా కొడుకు బాండ్ పేపర్ రాసిచ్చిండు, పసుపు బోర్డు తెస్తాను తెచ్చిండా? చక్కెర కర్మాగారం తెరిపిస్తాను తెరిపించిండా? వాడు బండి సంజయ్ గారు ఏమైనా తెచ్చిండా రాష్ట్రానికి? గుండు అరవింద్ గారు తెచ్చిండా? ఏం చేసిండ్రా? ఎవడేం చేసిండ్రా బీజేపీ ముండా కొడుకులు? ఎంత వాళ్ళకి దమ్ము ఉంటే బూర నరసయ్య గౌడ్ గాడు ఆ పార్లమెంట్ ముందు ఇప్పుడు మన ఏది మన కాంగ్రెస్ సంబంధించిన ఎంపీలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మధుయాష్కి గౌడ్ గారు, గుత్తా సుఖేందర్ సుఖేందర్ రెడ్డి గారు, ఇట్లా అనేక మంది కాంగ్రెస్ నుంచి ఉన్నటువంటి అప్పుడు ఎమ్మెల్యేలు with in the Congress party అయినా తెలంగాణ కోసం మూతి గుడ్డలు కట్టుకున్నారు. పార్లమెంట్ ముందర గొడవ యొక్క ధర్నా చేసిర్రు, అమ్మా అమ్మా సోనియా గాంధీ అని కాళ్ళ మీద పడ్డారు. ఎన్నో నిధులు తీసుకొచ్చారు కేంద్రం నుంచి. మరి ఈ ముండా కొడుకులు బీజేపీ పార్టీకి చెందిన వాళ్ళగా ముండా కొడుకులు ఒక్కడనేమైనా తెచ్చిండా? My car మే డాలే తో భీ कमल को वोट आता, हाथ में डाले तो भी कमल को वोट आता, क्या करते वोट लेके भोसड़ी के? ప్రజలకు ఏం చేసినావురా అరవింద్ పుండా ముండా కొడుక, కిషన్ రెడ్డి ముండా కొడుక, నువ్వు కేంద్రానికి మంత్రి ఉన్నావు కదరా, ఏం తెచ్చినావురా రాష్ట్రానికి? ఒక్కడి తేలే, బయ్యారం గనులు తేలే, ఐటీఆర్ ప్రాజెక్టు యాక్సెప్ట్ అమలు చేసింది ఈ యొక్క మళ్ళీ చేయలేదు, ఆంధ్రప్రదేశ్కి చేయలేదు, ఈ తెలంగాణ చేయలేదు, వాళ్ళకి ప్రత్యేక హోదా ఇయ్యలేదు, విభజన చట్టంలో ఉన్న హామీలు నెరవేర్చలేదు, కొత్తది ఏం తీసుకురాలేదు. మొత్తం రైల్వే బడ్జెట్ మొత్తం ఈ ఆ యొక్క యూ యూ మనం కట్టిన ట్యాక్స్లని నార్త్ ఇండియాకి తీసుకోబోతున్నాడు. ఆ ఉన్న కొంచెం కూడా మనకేం తెచ్చింది లేదు, ఇచ్చింది లేదు. ఎప్పుడైనా కొట్లాడిరా మీ మొక్కలకి?
ఈ ముండా కొడుకులు ఆయనకి బూర నరసేగౌడు గెలిస్తే ఏం చేస్తారా వాడు? ఎంతసేపు ఏ దోసుకోవడానికి వాళ్ళు వస్తున్నారు తప్ప ఏం చేసిర్రా వాళ్ళు? ఎవడన్నా కొట్లాడినరా? పదిహేను ఉన్నాడు వాడు అధికారంలో. వాడంటే బీసీ బిల్లు పెట్టడంట, ఎవరిది వాడు వేసుకొని నువ్వు చట్టం చేయరా. ఇప్పుడు ఎస్సీలకు ఎస్సీలకు చట్టం ఉంది కాబట్టి వానికి రిజర్వేషన్ కింద వానికి ఇస్తున్నాం. బీసీ బిల్లు కూడా చట్టం చేస్తే ఇయ్యమరా వానికి సీట్లు? ఇప్పుడు అట్లా కాకుండా వాడు బల బలహీనుడా బలవంతుడా చూడకుండా ఇప్పుడు వెనకటి నుంచి అర్ధబలం అంగబలం ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ అగ్రకులం అని చెప్పుకుంటున్నారో రెడ్డియో వెలమనో వాళ్ళకి అర్ధ ఎన్నికలు అంటే పైసలతో కూడుకున్నది, ప్లస్ అక్కడ గ్రామాల్లో పట్టు ఉండాలి. మరి ఈ బీసీ వాడు ఈ మిగతా వాళ్ళు వారికి ఆర్థికంగా బలం లేడు, వాడిని నలుగురికి సాయం చేయడు, వాడు అన్ని రకాలుగా స్ట్రాంగ్ ఉన్నాడు, కష్టపడతాడు కాబట్టి వాడు నలుగురికి సాయం చేసినప్పుడు వాళ్ళ వల్ల లబ్ధి పొందుతున్నారు కాబట్టి వాళ్ళకి నమ్మకం అనిపించినప్పుడు అగ్రకులమైనా ఓటేస్తున్నారు. అంతేగాని వాడు కేవలం కులం చూసి ఓటేస్తుండా? వెయ్యరు అట్లా. మరి నిజంగా మంచి చేస్తే ఓటేస్తారు ఏ కులపోడైనా సరే. అట్లా కాదు, మాకు కూడా సమన్యాయం కావాలంటే చట్టం చేయి, బరాబర్ ఇస్తారు టికెట్లు. అంతేగాని వాడు గెలవడం తెలిసి కూడా ఇస్తారా టికెట్లు? అట్లా ఇస్తే వీక్తుంది. ఇప్పుడు వాడికి ఇచ్చిర్రు మెదక్ల నీలం ముదిమాది రాజుకి, వాడు గెలుస్తాడా? గెలిచడానికి టికెట్ ఇస్తారు. కాంగ్రెస్ని ఈడెందుకు ఇచ్చిండు? వంద కాంప్రమైజ్ అయ్యిండు బీజేపీ తోటి. వాని వాడిని గెలిపించాలి కాబట్టి ఆ రఘునందనరావు గారిని దీనికి బలహీన అభ్యర్థి టికెట్ ఇచ్చిండు. లేడా ఆడ మైనంపల్లి హనుమంతరావుకి ఇచ్చిన, లేదా కాటా శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చిన గెలకపోరా? జగ్గారెడ్డి గారి జగ్గారెడ్డి గారికి కానీ జగ్గారెడ్డి వైఫ్కి కానీ ఇచ్చింటే కళ్ళు బిడ్డకు కానీ ఇచ్చింటే కళ్ళు మూసుకొని గెలుతుండే మెదక్లా. ఎందుకు ఇచ్చినారా నీలం ముదిమాది రాజుకి? ఎన్ని వచ్చినాయి రమన్న? కాటా శ్రీనివాస్ గౌడ్కి లక్ష లక్ష పైన ఓట్లు వస్తే ఆయన ముప్పై వేల ఓట్లు నలభై వేల ఓట్లు వచ్చినాయి. ఎందుకు ఇచ్చినావు రేవంత్ రెడ్డి? కులం చూసి ఇస్తారంట గాడిద కొడక. చట్టం చేయిస్తారు, లేకపోతే గెలిచే అభ్యర్థికే ఇస్తారు అర్థబలంగా వాళ్ళ ఉన్నానికి. ఆ క్రమంలో రేవంత్ రెడ్డి అంటాడు కాంప్రమైజ్ అయ్యడానికి సగం సీట్లు బొంద పెడుతుంటాడు. బీజేపీ లేని బీజేపీ లేపుతున్నారు ముండ కొడుకులు. ఎందుకని ఈడేదో ఓటుకు నోటు చేసిండంట, ఆడు లోపల ఎత్తాడంట. ఎత్తే నాలుగు రోజులు ఉండిరారా నాయన. నువ్వు ఫేమస్ ఎప్పుడైనా రేవంత్ రెడ్డి? జైలుకు పోయినాకనే ఆయన ఇంకా ఫేమస్ అవుతావు. వేస్తే ఏమవుతుంది? సంపరు కదా. బీజేపీ ముండా కొడుకు బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ అన్నిటికంటే బెటర్. అందరు వాడేమో బీజేపీ వాడు గజ గజ దొంగ, మూడు తరాల సంపద దోసుకుంటాడు, ఎవడు ప్రశ్నిస్తే అని ఇబ్బంది పెడతాడు, వాని మీద బురద చల్లుతాడు, క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాడు. అరవై ఏళ్ళ కింద చచ్చిపోయిన నెహ్రూ గారి మీద ఇప్పటికి బురద చల్లుతాడు ముండా కొడుకు. అరే పదేళ్ల నుంచి ఉపాధికారులు నుండి ఆనేంద్ర తిట్టేది నెహ్రూ గారు చేయకపోతే ఇలా ఇన్ని ప్రాజెక్టులు ఎక్కడిరా? నువ్వు రాగానే ఫస్ట్ ఎత్తేసింది ప్లానింగ్ కమిషన్, ప్లాన్ లేకుండా చిన్న ఇల్లు కట్టలేని దేశాన్ని నిర్మిస్తారా ముండా కొడుక? నువ్వు నిర్మించడానికి రాలే, నువ్వు అమ్ముతున్నాయని ఎవరిరా? కాంగ్రెస్ వాడు కట్టినాయి కావురా. బ్రిటిష్ పోయేటప్పుడు ఏముండరా దేశంలో? చెత్త ముండా కొడుకులు.
సిగ్గుండాలి రఘు జర్నలిస్టు. కులాన్ని చూసి ఇయ్యరు. కులాన్ని చూసి ఇచ్చేది ఉంటే బీసీ బిల్లు పెట్టమని మోడీ గారిని ఇస్తాం. కాంగ్రెస్ వస్తే పెడుతుంది. రాహుల్ గాంధీ క్లియర్ క్లియర్గా చెప్తున్నాడు. అర్థమైందా? ఈ fifty fifty percent reservation limitation తీసేస్తాం. నైంటీ పర్సెంట్ మొత్తం ఎంతమంది ఉంటే ఈ జనాభా ప్రాతిపదికన అన్ని రంగాల్లో ఫుల్ మెజా ఫుల్ పెట్టడం జరుగుతుంది. మహిళలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అందరికి సమన్యాయం దొరుకుతుంది. రేపు కేంద్రంలో అధికారంలోకి వస్తే బీసీ బిల్లు, మహిళా బిల్లు ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మోడీ గారు చేయలేదు, చేయడు వాడు బాపనోడు. వాడు చూపెట్టే బొమ్మ వేరుంది, అసలు బొమ్మ వేరుంది. హాతీ కదా దికానేకి అలాగే ఖానేకి అలాగే. కాబట్టి అట్లాంటి సన్నాసులకి ఏ కులపని కాకుండా ఓటేమంటావు చెత్తనా కొడుక. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతము, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ. ఎవడున్నా కాంగ్రెస్ సిద్ధాంతాన్ని పాటించాలని వాడు రేవంత్ రెడ్డి కానీ, వాని అయ్య కానీ, వాని తాత కానీ, ఏ కులపోడు కానీ. నిజంగా సమన్యాయం కావాలంటే ఎస్సీలకి ఎస్టీలకి ఆ రిజర్వేషన్ ఉండడం వల్ల సమన్యాయం దొరుకుతుంది. దొరకంత వరకు అంటే బీసీలకి మహిళలకి ఆ మోడీ గారు చట్టం చేయాలంటే చెత్తలేడు కాబట్టి కాంగ్రెస్ వస్తే చేస్తుంది, తప్పకుండా సమన్యాయం చేస్తుంది. ఆ చట్టాన్ని చేయకుండా టికెట్లు ఇస్తే గెలవం కాబట్టి గెలిచే అభ్యర్థులకే టికెట్ ఇస్తాం. కానీ రేవంత్ రెడ్డి అంటే వాడు సగం మంది వాడు భయపడో లేకపోతే ఏ ఏ ఏ కారణం చేతనో సగం మందికి అయితే బీజేపీలకు గెలి బలహీన అభ్యర్థులు టికెట్ ఇచ్చి కాంగ్రెస్ దెబ్బ పెడుతున్నాడు. ఊరుకోం, చీరి చింత కడతాం. మేము కొట్లాడుతుంది కాంగ్రెస్ వస్తేనే ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి. రేవంత్ రెడ్డి మీద ప్రేమ ఓన్ మీద కాదు, కాంగ్రెస్ సిద్ధాంతం మీద. అర్థమైందా? రాహుల్ గాంధీకి ఇవన్నీ తెలివాయి. ఆడ మేనేజ్ చేస్తున్నాడు. ఆ రాహుల్ గాంధీ దగ్గర నేను నేను ఇక నేనే గెలిపించినా అని ఇమేజ్ కొడుతున్నాడు. నువ్వు గెలిపించేది అంటే పద్నాలుగులో గెలిపిస్తుంటే పద్దెనిమిదిలో గెలిపిస్తుంటివి కాంగ్రెస్ నాయకులు. ప్రజలందరూ కష్టపడ్డారు, కార్యకర్తలు కష్టపడ్డారు, ఈ ఇండిపెండెంట్ వాయిస్ కష్టపడ్డారు, అందరు కష్టపడ్డారు. అర్థమైందా? కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోండి.